హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇవాళ ఏం జరగబోతుందో తెలుసుకుందామా. ఇక కార్తీక్ అయితే కారును తీసుకుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక పక్కనే కూర్చున్న శివనారాయణను చూస్తూ కార్తీక్ ఇలా అంటాడు, ఏంటి సార్ ఎక్కడికి, ఇంకా చెప్పనే లేదు మీరు అని అంటూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే నువ్వెక్కడికి అని అడుగుతూ ఉండగా, నేను పెట్రోల్ కొట్టించడానికి అని అంటాడు. అయితే నేను అక్కడికే పద అని శివనారాయణ అంటూ ఉండగా ఇక కార్తీక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్ పెట్రోల్ కొట్టించే విషయంలో నన్ను అనుమానిస్తున్నారా ఏంటి అని కార్తీక్ అడుగుతూ ఉండగా ఇక శివనారాయణ అయితే మేము నమ్మకస్తులను మాత్రమే డ్రైవర్గా పెట్టుకుంటాము, మరైతే ఎందుకు వస్తున్నారు సార్ అంటూ మళ్ళీ కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే కోపంగా విసిగిపోయి కారు ఆపరా ముందు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక కార్తీక్ అయితే కారు ఆపేస్తాడు. ఇక కారు దిగిన కార్తీక్ వెంటనే శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. ఇక శివనారాయణ కూడా, నేను నిన్ను రెండు ప్రశ్నలు అడగాలి, మంచిగా సమాధానం చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే ఇలా అంటుంటాడు, ఏంటి సార్ డ్రైవర్లతో మీరు అడిగేది అని అంటూ ఉండగా శివనారాయణ కోపంతో, రే నిన్న మీ ఇంటి దగ్గర జరిగిన విషయాలు గుర్తులేనట్టు నా దగ్గర నటించకు నువ్వు అని అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే కొన్ని మర్చిపోవాలి తప్పదు, అలాగే ఉండాలి సార్ అని అంటూ ఉంటే ఇక శివనారాయణ నింద పడింది మామీనా అని అంటాడు. ఇక కార్తీక్ అయితే నేనేం చేయమంటారు అని కార్తీక్ అంటూ ఉండగా, నేను క్షమాపణ చెప్పుకోలేని పరిస్థితిలో మీ ఇంటి నుండి బయటకు వచ్చేసాను, మరి మీ అమ్మ ఏమంటుంది అని శివనారాయణ అడుగుతూ ఉండగా ఇక కార్తీక్ ఏమీ తెలియనట్టు ఏమంటుంది అంటే ఏంటి సార్ అని అంటాడు. అండ్ అదే జరిగిన దాని గురించి మీ అమ్మ ఏమంటుంది అంటూ శివనారాయణ మళ్ళీ అడుగుతాడు. ఏముందండి జరిగిందే మాట్లాడుకుంది మా అమ్మ అని కార్తీక్ అంటూ ఉండగా, అదే ఏం మాట్లాడుకుందిరా అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఏముంది, మీరు మా పెళ్ళిని మీ స్వార్థం కోసమే చేశారని, మీ మనవరాలు తప్పును కప్పిపుచ్చుకోవడానికే చేశారని, ఇంకా మీకు మీ కూతురు మీద ప్రేమ లేదు అని అని అంటూ ఉండగా కార్తీక్ని ఇక శివనారాయణ చాలు ఆపు, ఇవన్నీ నీ మాటలా లేక మీ అమ్మ మనసుల మాటలా అంటూ కసురుకుంటూ ఉంటాడు. కార్తీక్ కోపంతో జస్ట్ ఏ మినిట్ సార్ అని అంటూ ఫోన్ తీస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే ఏం చేస్తున్నావురా అని అంటూ ఉంటే, కొన్నిటికి సమాధానాలు చెబితే అర్థం కావు, డైరెక్ట్ చూపిస్తేనే అర్థమవుతాయి అంటూ తన ఫోన్ను తీసుకొని కాంచనకు కాల్ చేస్తూ ఉంటాడు. ఇక కాంచన మరోవైపు కూరగాయలు తరుగుతూ ఫోన్ చూస్తూ ఫోన్ను లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఫోన్ను స్పీకర్లో పెడతాడు. కాంచన లిఫ్ట్ చేయగానే చెప్పరా అని అంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతాడు. నేను వంట చేయడానికి కూరగాయలు కట్ చేస్తున్నానురా, చెప్పు ఏమైంది అని అడుగుతూ ఉండగా ఇక కార్తీక్, అమ్మయ్య అయితే నువ్వు వంట చేస్తున్నావంటే జరిగిన విషయాలన్నీ మర్చిపోయినట్టే కదా, ప్రశాంతంగా ఉండి వంట చేస్తున్నావు కదా అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఇక కాంచన అయితే, ఏంట్రా నువ్వు జరిగిన విషయమంతా మర్చిపోండి అని చెప్పి నువ్వు మళ్ళీ నాకు గుర్తు చేస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటాడు. ఇక కార్తీక్ కలగజేసుకొని, నాకు తెలుసులే అమ్మా నువ్వు మర్చిపోతావని అని అంటూ ఉండగా ఇక కాంచన అయితే ఇలా అంటుంది, ఎలా మర్చిపోతాన్రా, మనం మాత్రం మనసులో ప్రేమను దాచుకొని బతుకుతూ ఉంటే వాళ్ళు మనసులో విషం దాచుకొని బతుకుతున్నారు. కాంచన మాటలు విన్న శివనారాయణ మనసు నొచ్చుకొని ఇక ముఖం చాటేస్తాడు. ఇక అది చూసిన కార్తీక్ మళ్ళీ కాంచనతో ఇలా అంటాడు, అత్త అయితే తప్పు చేసింది కానీ తాత ఏ తప్పు చేయలేదు కదమ్మా అని అంటాడు. ఇక కాంచన, మా నాన్న తప్పు చేయలేదా అని కాంచన అంటూ ఉండగా ఇక శివనారాయణ అయితే మళ్ళీ షాక్ అయిపోయి అలా తిరుగుతాడు. మా నాన్న ఏం చేయలేదా? అసలు ఇంత దారుణాలు జరగడానికి కారణమే మా నాన్న, ఆయన ఆవేశమే ఇంత ఇంత దారుణానికి మూలము అంటూ కాంచన గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే, పాపం ఆయన ఏం చేశారమ్మా అని అంటూ ఉండగా ఇక కాంచన, మనం ఏనాడైనా వాళ్ళని ఏదైనా ఆశించామా? లేదే, కానీ వాళ్ళు మనల్ని సాధిస్తూనే ఉన్నారు. మా అన్నయ్య అటు మా వదినకి ఇటు మా నాన్నకి ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాడు. కార్తీక్ మళ్ళీ కవర్ చేస్తూ, నువ్వు అలా అంటావు కానీ నీకు మీ నాన్న మీద చాలా ప్రేమ కదమ్మా అంటూ అడుగుతూ ఉండగా ఇక కాంచన, అందుకే కదరా నేను ఇంతలా బాధపడుతున్నది, నాకేమో మా నాన్న అంటే వల్లమాలిన ప్రేమ అభిమానాలు ఉన్నాయి, కానీ మా నాన్నకు నా మీద ప్రేమే లేదు అని కాంచన అంటూ ఉండగా ఇక శివనారాయణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక కాంచన, అయినా ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకురా మాట్లాడుతున్నావు, ఇక మాట్లాడకు, ఇప్పుడు పెళ్ళిలో నాన్న తప్పు లేకపోవచ్చు కానీ ఇంతకుముందు జరిగిన వాటిలో నాన్నది తప్పు ఉంది కదా అంటూ కాంచన మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్న నా మేనకోడలు ఏది చెబితే అది నమ్ముతాడు, మా నాన్ననే కాదు ఆ ఇంట్లో నేను ఎవరిని నమ్మను మా అన్నయ్య తప్ప అంటూ కాంచన చెబుతూ ఉంటుంది. అలాగే ఇక నేను జరిగింది మాత్రం మర్చిపోను, అలాగని అదే విషయం మనసులో పెట్టుకొని కక్షను మాత్రం సాధించను, అలాగని అది మర్చిపోను లేను అని కాంచన చెబుతూ ఉంటుంది. ఈ గాయమైతే జీవితాంతం గుర్తుంటుంది, నన్ను బాధ పెట్టాలని అనుకున్న వాళ్ళ ముందు నేనెందుకు తల వంచాలి? నాన్న కార్తీక్, ఒక తల్లిగా నేను నీకు ఇచ్చే సలహా ఏంటంటే వీలైనంత త్వరగా నువ్వు ఆ ఇంటి నుండి బయటపడురా, అది ఇల్లు కాదు పాము పడగ అని కాంచన చెబుతూ ఉండగా ఇక శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.
అయినా ఇప్పుడు ఇవన్నీ నువ్వెందుకురా అడుగుతున్నావు, మా నాన్న ఏమైనా అడిగారా అంటూ కాంచన అడుగుతూ ఉండగా కార్తీక్ అబ్బబ్బే లేదమ్మా అంటూ సమాధానం ఇస్తూ ఉంటాడు. సరేలే అమ్మా, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను సరేనా, ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తాడు కార్తీక్. ఇక శివనారాయణ కోపంగా రే ఎందుకురా ఫోన్ కాల్ చేశావు అని కార్తీక్ను అడుగుతూ ఉండగా కార్తీక్ అయితే మీరు ఏమనుకుంటున్నారో ఎవరు ఏమనుకుంటున్నారో అని అడిగారు కదా, అందుకే వాళ్ళ నోటి నుండే సమాధానం చెప్పిద్దామని చేశాను అంటూ సమాధానం చెబుతాడు కార్తీక్. పూర్తిగా విన్నారు కదా సార్ అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అవును విన్నాను అని శివనారాయణ చెబుతూ ఉండగా మరి వాళ్ళు అన్న మాటలకు కోపం వస్తుందా అంటే నాకెందుకు కోపం వస్తుంది, అక్కడ మాట్లాడింది నా కూతురే కదా, అలా ఘాటుగానే మాట్లాడుతుంది అంటూ శివనారాయణ వెనకేసుకొని వస్తాడు. మీ అమ్మకు ఉన్నది నా పౌరుషం, మీ అమ్మ ఒంట్లో ప్రవహిస్తున్నది నా రక్తం, నా బిడ్డ కాబట్టి ఆ మాత్రం పౌరుషం ఆ మాత్రం రోషం ఉండాలి, సరే పద వెళ్దాం అంటూ శివనారాయణ అంటూ ఉండగా కార్తీక్ అయితే సార్ వెళ్దాం వెళ్దాం అంటూ కారు తీస్తాడు. ఇక కార్తీక్ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, మనుషుల్ని ఈ రకంగా కూడా అర్థం చేసుకోవచ్చా, అబ్బో తాతకి ఒక హ్యాట్సప్ చెప్పాలి, ఎంత బాగా అర్థం చేసుకున్నాడో, అయినా ఈ విషయం వెంటనే దీపకి చెప్పాలి అని అనుకుంటూ ఉండగా ఇక శివనారాయణ కారులో కూర్చొని రేయ్ పద వెళ్దాం అని అంటూ ఉండగా కార్తీక్ సార్ వస్తున్నా వస్తున్నా అంటూ కారును తీస్తాడు. ఇక మరోవైపు శ్రీధర్ ఇంట్లో రెడీ అవుతూ ఉంటాడు. ఇక వెనకాల నుండి వస్తున్న కావేరి అయితే ఇలా అంటూ ఉంటుంది, బయట సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకోవాలి రండి అంటే నాకు బయట చిన్న పని ఉంది అంటారేంటి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీధర్ అయితే ఈ ప్రపంచంలో అందమైన మగాళ్ళు ఒక్క భారతదేశంలో మాత్రమే ఉన్నారు తెలుసా, ఈ అందమైన మగాళ్ళు ఎందుకు కనిపించట్లేదంటే వాళ్ళు ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకు అసలు గుర్తింపు అనేది రావట్లేదు తెలుసా నీకు అని శ్రీధర్ అంటూ ఉండగా కావేరి అయితే అబ్బో అంటుంది. ఇంతలో మాటల మధ్యలో ఇక శ్రీధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు దాసు గురించి అంటూ ఉండగా కావేరి అయితే ఇలా అంటుంది, ఏంటి దాసన్న గురించి మాట్లాడుతున్నారు అని అంటూ ఉండగా వాడు ఎదురు పడితే అసలు మాట్లాడనైనా మాట్లాడను నేను, వాడి స్థాయి అది అంటూ శ్రీధర్ అంటూ ఉండగా ఇక మాటల్లోనే శ్రీధరు ఇంటి గుమ్మం ముందు వచ్చి నిలబడతాడు. బావగారు బాగున్నారా అంటూ పిలుస్తాడు.
బావగారు రండి, లోపలికి రండి రండి అంటూ ఉండగా కావేరి అయితే ఇదివరకు మాట్లాడనన్నారు అని కావేరి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ అయితే ఇది వరకైతే దాసు స్థాయి వేరు, కానీ ఇప్పుడు శివనారాయణ గారి మనసు గెలుచుకున్న మనిషి, ఈ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలాగా అంటూ కావేరి కేసి చూస్తూ ఉంటాడు. ఇక దాసు అయితే కలగజేసుకొని, నాకు ఈ గౌరవాలేమీ అక్కర్లేదులే బావా, శివనారాయణ గారి పక్కన నిలబడి గౌరవం దక్కింది అంటే అది కార్తీక్ వల్లనే అని దాసు చెబుతుండగా ఇక శ్రీధర్ అన్నట్టు తల అడ్డంగా ఊపుతాడు. వాడు తండ్రికి తప్ప అందరికీ మంచి చేస్తాడు అని శ్రీధర్ అంటూ ఉండగా ఇక దాసు అయితే అలాంటి కొడుకు నీకు పుట్టడం నీ అదృష్టం బావా అని అంటూ ఉంటాడు. ఇక కావేరి అయితే అలా కూర్చొని మాట్లాడండి అన్నయ్య అంటూ ఉండగా ఇక శ్రీధర్ ఏ ఆయన మన ఇంట్లో ఎలా కూర్చుంటాడు, ఒక శివనారాయణ పక్కన మాత్రమే కూర్చుంటాడు అని శ్రీధర్ దెప్పి పొడుస్తూ ఉండగా ఇక దాసు నిన్న జరిగింది మర్చిపోలేదా బావా అని అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీధర్ అయితే అంత ఈజీగా ఎలా మర్చిపోగలను, అయినా మర్చిపోకపోతే మాత్రం నేను చేయగలిగింది ఏముంది, చేతులు పిసుక్కోవడం తప్ప అని శ్రీధర్ అంటూ ఉంటాడు. ఇక దాసు అయితే జరిగిందంతా మన మంచికే అనుకోవాలి కదా బావా అని అంటూ ఉంటాడు దాసు. అలా అనుకొని నా కూతుర్ని నీ కొడుకు తగులుకున్నాడు, నా కొడుకుని ఆ దీప తగులుకుంది అంటూ దెప్పి పొడుస్తుంటాడు శ్రీధర్. ఇక దాసు అయితే అలా అనుకో బావా, దీప గొప్పతనం నీకు ఇప్పుడు తెలియదు అని అంటూ ఉండగా ఆహా మరి ఇంకో జన్మ ఎత్తాలా ఏంటి అంటూ ఎటకారంగా అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అంత ఓపిక నాకు లేదు బాబు అని అంటూ ఉండగా ఇక దాసు అయితే కార్తీక్ దీప మెడలో తాళి కట్టి మంచి పని చేశాడు బావా అని అంటూ ఉండగా మరి నీ సొమ్మేం పోయింది, అలానే అనిపిస్తుంటుంది నీకు అని శ్రీధర్ అంటూ ఉంటాడు. నీ కొడుకు చేసుకుంది ఈ శ్రీధర్ కూతుర్ని, కానీ ఈ శ్రీధర్ కొడుకుని చేసుకుంది ఎవరు? ఒక అనాథ. ఏ తల్లి పేరు చెప్పుకోవాలి, ఏ తండ్రి పేరు చెప్పుకోవాలి, ఏ ఇంటి పేరు చెప్పుకుంటుంది అంటూ శ్రీధర్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాసు అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, దీప పుట్టుక గురించి తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు బావా, కానీ నేను ఆ విషయాన్ని చెప్పలేను అని తన మనసులో అనుకుంటూ ఉండగా ఇక శ్రీధర్ అయితే నా పిల్లల పెళ్ళిళ్ళు కాలరెగరేసుకొని చెప్పుకునే అంత గొప్పగా ఏం జరగలేదు అని నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటాడు శ్రీధర్. బావా, దేవుడు రాసిన రాతను మనం ఎలా చెరపగలం చెప్పు అని అంటూ ఉండగా శ్రీధర్ అయితే ఇది నీ కర్మ, అనుభవించు అని నేను అనుకోవాలంటావు అని అంటూ ఉండగా ఇక దాసు నువ్వు చూస్తూ ఉండు బావా, ఏదో ఒకరోజు నువ్వు కాలర్ ఎగరేసుకొని మరీ తిరుగుతావు అని దాసు అంటూ ఉండగా ఇక శ్రీధర్ అయితే నేను కాలర్ ఎగరేసుకునే స్థితిలో లేను, కాలర్ చింపుకునే స్థితిలో ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఇక కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అందుకే నేను మా టైలర్కి చెప్పాను, కాలర్ నెక్కున్న షర్ట్స్ కుట్టకు, రౌండ్ నెక్ ఉన్న షర్ట్స్ కుట్టమని అని చెబుతూ ఉంటాడు. సరేలే, ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చావో చెప్పలేదు అంటూ శ్రీధర్ అడుగుతూ ఉండగా ఇక దాసు అయితే ఇలా అంటూ ఉంటాడు. కార్తీక్ పెళ్ళి సవ్యంగా జరిగితే శ్రీశైలంకి వస్తానని మొక్కుకున్నాను, చెల్లెమ్మ ఏదో ముడుపు ఉందంటే వచ్చాను అని దాసు చెబుతూ ఉండగా ఇక శ్రీధర్ అయితే కావేరికేసి చూస్తూ, నాకు తెలియకుండా అన్ని మంతనాలు జరుగుతున్నాయన్నమాట అంటూ శ్రీధర్ అంటూ ఉండగా ఇక కావేరి అయితే, సర్లే అన్నయ్య, ఈయన మాటలకేమి, నేను ఇప్పుడే వెళ్ళి ముడుపు తెస్తాను అంటూ లోపలికి వెళ్తుంది. లోపల నుండి వచ్చిన కావేరి ముడుపు తీసుకొని దాసు చేతిలో పెడుతూ ఉంటుంది. ఇక శ్రీధర్ అయితే ఇలా అంటుంటాడు, సరేలే, ఇంతకీ మొక్కేమిటో ఆ ముడుపు ఏమిటో కాస్త చెప్పవా అంటూ శ్రీధర్ కావేరిని అడుగుతూ ఉండగా కావేరి, ఏం లేదండి, శౌర్యకి తమ్ముడు పుట్టాలని మొక్కుకున్నాను అని అంటూ ఉండగా, ఓ సంతేనా అంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్. ఏంటే నువ్వన్నది, దీపకి నా కొడుక్కి కలిపి కొడుకు పుట్టాలి అని మొక్కుకున్నావా, అంటే దీపకి నా కొడుకు వారసుడు కావాలని కోరుకున్నావా అని అడుగుతూ ఉండగా, అవును, ఇందులో తప్పేముంది అంటూ కావేరి అడుగుతుండగా, అయితే ఈ ముడుపు శ్రీశైలంకి కాదు, ఏకంగా కైలాసానికి చేరాల్సిందే అంటూ శ్రీధర్ అంటూ ఉండగా దాసు అయితే, బాబా దేవుడితో ఆటలొద్దు అని అంటూ ఉండగా ఇక శ్రీధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ దీపతో జరిగిన పెళ్ళే నాకొద్దు అని నేనంటుంటే నా కొడుకుతో మళ్ళీ దీపకు వారసుడు పుట్టాలని అంటుందేంటి అని శ్రీధర్ అంటూ ఉంటాడు. ఇక దాసు అయితే, చూడు బావా, మనకు తెలిసిందే నిజం కాదు, మనం చూస్తున్నదే సత్యం కాదు, ఇప్పుడు జరుగుతున్నది ఒక తల్లి ఆశ, నువ్వు దాన్ని ఆపలేవు అని అంటూ ఉండగా ఇక శ్రీధర్ అయితే కోపంగా, పండితులకు కాదు పామరులకు కూడా అర్థమయ్యే భాషలో చెప్పు నువ్వు అని అంటూ ఉండగా దాసు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఒక పుట్టుక, ఒక చావు, ఒక బ్రతుకు, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అంటూ దాసు ముడుపు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చూసావా కావేరి, ఈ భూమి మీద అతి దరిద్రమైన జాతకం ఎవరిదైనా ఉంది అంటే అది నాది మాత్రమే అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఓ తిక్కోడున్నాడు, వాడు నా మామ. ఓ మొండోడున్నాడు, వాడు నా కొడుకు. ఓ మతిలేని వాడు ఉన్నాడు, వాడు నా వియ్యంకుడు. నా కర్మ కాకపోతే ఇంకేంటి ఇదంతా.
జంతువులున్న జూలో ఉన్నట్టు ఈ విచిత్రమైన మనుషులందరినీ నాకే తగిలించాడు ఆ దేవుడు ఏంటో అంటూ శ్రీధర్ అంటూ ఉండగా కావేరి అయితే అందరినీ చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మిమ్మల్ని చూసి మేము అలానే ఫీల్ అవుతున్నాము, ఇప్పటికైనా కాస్త మారండి అంటూ కావేరి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. పెళ్ళాం తిట్లు చివాట్లు మొగుళ్ళకి టానిక్ లాంటివి, ఆరోగ్యానికి మంచివే అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయినా నేను ఆలోచించాల్సింది ఆ మొక్కు గురించి. దీపకి నా కొడుక్కి పిల్లలు పుడితే ఇక దీప పోస్టు పర్మనెంట్ అవుతుంది. నాకు అది ఇష్టం లేదు. ఎలాగైనా దీపను తరిమేయాలి, అది ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు దశరథ సుమిత్రతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు దీప కార్తీకులకు సారీ చెప్పడమే ఈ సమస్యకు పరిష్కారం సుమిత్ర అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే మమ్మీ సారీ చెప్పదు డాడీ అంటూ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వద్దు డాడీ వద్దు, కాంచనత్త ఫ్యామిలీకి మా మమ్మీతో సారీ చెప్పించావంటే కాంచనత్త ముందు మా మమ్మీ గౌరవం పోయినట్లే, మా మమ్మీ మర్యాద పోయినట్లే. ఇక లైఫ్ లాంగ్ మా అత్త ముందు మా మమ్మీ తల ఎత్తుకొని తిరగలేదు అంటూ చెబుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దీప అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. అంటే మీ అమ్మ తప్పుని కప్పుపుచ్చుకోమంటావా అంటూ అడుగుతూ ఉంటాడు దశరథ. ఏంటి డాడీ నువ్వు నా గురించి మమ్మీతో గొడవపడు, తాత గురించి గొడవపడు, అంతేకాని తల్లిదండ్రులు ఎవరో తెలియని ఆ అనాథైన దీప గురించి మమ్మీతో గొడవ పడతావేంటి అంటూ జ్యోత్స్న నిలదీస్తూ ఉంటుంది. ఇక చాటుగా వింటున్న దీప అయితే బాధపడిపోతూ ఉంటుంది. దీప కోసం మా మమ్మీని సారీ అడగమనడం ఇది స్వార్థం కాదా, ఇది తప్పు కాదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దశరథ అయితే కాదు అని అంటూ ఉంటాడు. నాది పక్షపాతమే అయితే నా చెల్లి ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నప్పుడే నా తండ్రికి అడ్డుపడి ఆపుకునేవాణ్ణి. నాదే పక్షపాతం అయితే ఆస్తి మొత్తం నా పేరు మీద రాస్తున్నప్పుడు నా చెల్లికి కూడా సగం వాటా రాసి ఇవ్వాలని పట్టుపట్టేవాడిని. నా భార్య చేసిన తప్పుకి నా చెల్లి ఏడుస్తుంది, ఏడిస్తే ఏడ్చిందిలే అని వదిలేయడానికి నేను మనసు లేని రాయిని కాదు, మనసున్న మనిషిని. నాకు అందరూ కావాలి, అందరూ బాగుండాలి అని అంటూ ఉండగా ఇక దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. నాతో పుట్టిన నా తోడబుట్టుది, నాకు పుట్టిన నా వాళ్ళు, నాతో కలిసి ఉంటున్న నా వాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలనే స్వార్థం నాది. నాకు నా తోడబుట్టింది కంటి తడ పెట్టుకుంటే నాకు అస్సలు నచ్చదమ్మా. ఇది నా స్వార్థమే అయి ఉండొచ్చు, కానీ అందరూ బాగుండాలనే స్వార్థం నాది అంటూ ఇక జ్యోత్స్న కేసి చెబుతూ ఉంటాడు దశరథ.
తప్పు చేసిన మనిషి దానికి పరిహారం చేసుకోకపోతే ఎప్పటికీ సుఖంగా ఉండరు. నా భార్య తప్పు చేసింది, తను సరిదిద్దుకోవాలి అని దశరథ చెబుతూ ఉండగా సుమిత్ర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక దశరథ మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, ఇక తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండరు. అసలు నా భార్య నా భార్యే కాదు, ఇది వరకు ఎలా ఉండేదో నాకు తెలుసు. అసలు తన మనసును ఎవరో కలుషితం చేశారు. ఇక జ్యోత్స్న అయితే మమ్మీ మనసు నీకు అర్థం కావట్లేదు, మమ్మీ సారీ చెప్పదు అని అంటూ ఉండగా ఇక దశరథ అయితే కోపంగా ఒక భర్తగా నా భార్యను మార్చుకునే బాధ్యత నాకుంది అని అంటూ ఉంటాడు. ఈ సమస్యకి ఒక్కటే పరిష్కారం, జరిగిన దానికి కాంచన ఫ్యామిలీకి సారీ చెప్పడం మాత్రమే అని దశరథ అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న మమ్మీ సారీ చెప్పదు డాడీ అని అంటూ ఉండగా ఇక దశరథ కోపంగా చూడు సుమిత్ర, జ్యోత్స్న మాట నీ మాట అయితే మరి నా మాట కూడా విను. నా చెల్లి కాంచన నిన్ను క్షమించే వరకు నేను నిన్ను క్షమించలేను, కనీసం నీతో మాట్లాడను కూడా మాట్లాడలేను అని దశరథ చెబుతూ ఉండగా సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. కనీసం నీ మొహం చూడాలన్నా నువ్వు చేసిన తప్పే నాకు గుర్తుకొస్తుంది అని దశరథ అంటూ ఉండగా ఇక జ్యోత్స్న కలగజేసుకొని hats off daddy, hats off. ఆ దీప ఎంత పెద్ద తప్పు చేసినా దాన్ని కవర్ చేస్తావు. ఆ దీప నిన్నే చంపాలనుకుంది. అలాంటి దీప విషయంలో మా మమ్మీ చిన్న పొరపాటు చేస్తే ఇంత పెద్ద శిక్ష వేస్తావా అని జ్యోత్స్న అంటూ ఉండగా ఇది చిన్న పొరపాటు కాదమ్మా, పాపం అంటూ దశరథ అంటూ ఉంటాడు. ఒక ముత్తైదువు ఇంకొక ఆడపిల్ల మెడలో పడాల్సిన తాళిని కాజేయాలి అనుకుందంటే ఇది ఆలోచించి చేసిన పాపం అని దశరథ అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇది తన చేత్తో చేసిన పాపం కాబట్టి ఇది తనకే తగులుతుంది. ఇక ఈ ఇంటి గౌరవ మర్యాదలు ఆలోచించకుండా చేసింది కాబట్టి తన స్థాయిని గుర్తు చేసుకోకుండా మర్చిపోయి చేసిన పాపం అవుతుంది అని ఇక దశరథ అంటూ ఉండగా సుమిత్ర అయితే బాధతో ఏడుస్తూ ఉంటుంది. పాపానికి పరిహారము శిక్ష. ఇప్పుడు ఈ శిక్ష ఇక చేసిన పాపానికి పరిహారం కోరుకోవడం తప్ప, వెళ్ళి సారీ చెప్పడం తప్ప వేరే పరిహారం లేదు అంటూ దశరథ గట్టిగా అరుస్తూ ఉంటాడు. మీ అమ్మ జరిగిన దానికి సారీ చెప్పి తీరాల్సిందే, అదే పరిహారము అని దశరథ గట్టిగా చెబుతూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే కోపంగా ఇలా చూస్తూ దీపను చూసేస్తుంది. ఇక వెంటనే నిజంగా నువ్వు శిక్ష వేయాలి అనుకుంటే అది మా మమ్మీకి కాదు డాడీ, ఇదంతా వింటూ చాటుగా నిలబడుకొని ఉంది చూడు ఆ దీపకి అని దీపను చూపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా దీప అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దశరథ సుమిత్రలు దీపకేసి చూస్తూ ఉంటారు.
ఇక కోపంతో జ్యోత్స్న ఇక దీప దగ్గరికి వెళ్ళి దీనికి ఎంత ధైర్యం కాకపోతే నిన్న అంత గొడవ జరిగినా మమ్మీకి కాఫీ తీసుకొని వస్తుంది అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది.